Check check hello hello check check test.
దేశానికి అన్నపూర్ణగా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయముల సంస్థలు కామన్ డైట్ మెను ప్రారంభోత్సవానికి మరియు కళాశాల చిలుకూరు పాఠశాలకు విచ్చేసినటువంటి మాన్య మహోదయులు, యువ రథ సారథి, రాష్ట్రాన్ని తన అద్భుతమైనటువంటి ఆలోచనతో ముందుకు నడుపుతున్నటువంటి యువ రథ సారథి.
ఇంకా డబ్బులు ఎన్నైనా కూడా ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం ముందుకుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నిజంగా కూడా ఎస్సీ హాస్టల్ కానీ బీసీ హాస్టల్స్ కానీ ఈ రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయి. మరి ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళకు పోటీగా ఇలా రెసిడెన్షియల్ స్కూల్ అన్ని కూడా, ఎందుకంటే చాలా కార్యక్రమంలో కూడా ఇద్దరిచ్చి మరి ముందు పోనీకి అవకాశం ఉన్నది కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకొని అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. ఇంకా కూడా ముందు ముందుగా ఈ రెసిడెన్షియల్ స్కూల్లో ఈ విద్యార్థులకు అన్ని వసతులు ఏర్పాటు.
ధన్యవాదాలు సార్. దళిత నిరుపేద విద్యా ఎందుకంటే ఆ విద్యార్థి తాను సాధించిన ప్రతిభను ముఖ్యమంత్రి గారు స్వయాన తమ చేతుల మీదుగా విద్యా సిద్ధార్థ ఈ బాబు రుక్మాపూర్ సైనిక్ కాలేజీ నుంచి ఎన్డీఏకి సెలెక్ట్ అయ్యాడు.
Cosmetic charges. The increase is nineteen rupees and fifty rupees. The increase in nine, the increase of nineteen rupees had made very changes in our diet charges, and we are very happy, sir.
ఇక B Dikshita.
And we are provided better education and nutritious food. We are provide free, uh, free education in here, and thank you, sir, for being with us. Thank you for choosing our institution. We are very thankful
What is your future goal?
to become an uh, I I T
I I T. Very good. Which uh, you belongs to which place?
Chevella.
Chevella only. Okay. Good luck.
Thank you, sir.
ఇప్పుడు
Very good. That is the only thing you can achieve something.
Yes.
Okay? Good luck.
Good afternoon, sir. I am Nandakishore uh, from ninth A section. Uh, how is the uh, experience uh, for coming to this school?
Yeah, it's a wonderful experience. Just I'm interacting with youngsters of Telangana who are future asset of Telangana. What is your feeling interacting with C M?
Uh, I am feeling very happy, proud.
Okay. Okay.
Mm,
What do you want to say your, uh, what do you, your classmates or junior or your colleague students? What do you want to say?
they want to study well and uh, they want to reach their goals.
What is your suggestion for your friends?
అవుతుంది ఆర్య. ఇది మా విద్యార్థులు, మా తల్లిదండ్రులు, మా యొక్క అధ్యాపక బృందం అందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఈరోజు మా పాఠశాల నుండి ప్రతి పాఠశాలకు కూడా కామన్ డైట్ మెను వెళ్తోంది అని తెలియజేసుకుంటున్నాం. మీకు మాకు సమయం ప్రత్యేకంగా విచ్చేసి ఇక్కడకు విచ్చేసినందుకు మేము సదా కృతజ్ఞతలమై ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ప్రతి విద్యార్థికి అవసరమైన వసతి భోజన సౌకర్యాలు కల్పిస్తే వారు చదువుపై దృష్టి పెట్టగలరు. తమ అసాధారణ ప్రతిభ అందరాని అందుకోలేని స్థాయికి కూడా అందుకోగలరు అన్న సుస్థిర సంకల్పమే మాన్య ముఖ్యమంత్రి గారి సుస్థిర సంకల్పమే ఈ రోజులు విద్యార్థుల కొరకు పెంచబడిన భోజన ఛార్జీల విడుదల. ఒక్కసారి అందరూ కూడా తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు అధిక రోజు ఈ విడుదల కార్యక్రమాన్ని స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది ఏకరూప భోజన పదార్థాల పట్టిక. అన్ని గురుకులాలలో కూడా ఒకే విధమైనటువంటి మెను. ఒక్కసారి గురుకుల విద్యా విధానాన్ని, వసతి సౌకర్యాల కల్పన ప్రావీణ్యతను కూడా పెంచబడింది. ఈరోజు నలభై శాతం పెంపుదలతో ఒక్కసారి గురుకుల రూపురేఖలు మారుతున్నాయి. విద్యార్థుల సంతోషాల ద్వారా ఒక్కసారి తెలియజేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు విద్యార్థులు సమక్షంలో ఫోటో దిగుతారు. ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.